హాయ్ అండి, ఈ వీడియోలో హ్యాండ్స్కి కుచ్చు ఎలా పెట్టాలో చూడండి. లైనింగ్ మెయిన్ క్లాత్ హ్యాండ్స్ అండి. ఈ క్లాత్ శారీలోంచి తీసుకున్నాను. 2.5 ఇంచు వెడల్పు క్లాత్ తీసుకొని 2 ఇంచులైనా ఓకే క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని క్లాత్ కొంచెం కొంచెం ఒక పావించు అలా ఫోల్డ్ చేస్తూ కుచ్చు పెట్టుకోవాలండి. ఇలా కుచ్చు మొత్తం ఒకే లెవెల్లో వచ్చేట్టు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది లైనింగ్ క్లాత్. లైనింగ్ పైన నేను రెడీ చేసుకున్న కుచ్చు ఉంది కదా, లైనింగ్ పైన పెట్టి చూడండి ఏ విధంగా పెడుతున్నానో. పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకోవాలి ఇలా. ఇప్పుడు main cloth wrong side పై వైపు ఉండాలి. ఈ విధంగా లైనింగ్ పైన పెట్టుకొని మళ్ళీ స్టిచ్ వేయాలి హాఫ్ ఇంచు మార్జిన్తో. మనం లైనింగ్కు కుచ్చు జాయిన్ చేసినప్పుడు స్టిచ్ ఎలా వేసినామో ఆ స్టిచ్ పైన స్టిచ్ వాడాలండి, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి కుచ్చు మెయిన్ క్లాత్ సైడు మలిపి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ మలిపి లైనింగ్ పైన స్టిచ్ వేయాలి ఖర్చులు పైన. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకు ఈజీగా మలుతుందండి.
5 రూపీస్
ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్కి హెమ్మింగ్ అవసరం ఉండదండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చుట్టూ లూజ్ కుట్టు వేసుకుంటానండి. Lining main cloth joint loose కుట్టు వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, main cloth, extra cloth cut చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you అండి.